Welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు ఇదేంటో తెలుసా, బగారా రైస్ చాలా సింపుల్గా చేసుకునేది. మా ఇంటికి మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్, అమ్మాయి ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట. అందుకని అందరూ నాన్ వెజ్ తినేవాళ్ళు కాదు, కొందరు వెజ్ కొందరు నాన్ వెజ్ ఉన్నారు. అందుకని చెప్పి బగారా రైస్ కామన్గా చేసి చికెన్ కుర్మా అలాగే పన్నీర్ కుర్మా చేశాను. ఇప్పుడు దాన్ని ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె, నెయ్యి, ఇంకా పుదీనా, కొత్తిమీర, అలాగే ఉప్పు, పసుపు, కారం, ఇంకా కొంచెం గరం మసాలా. వీటికి ఇంకా హోల్ గరం మసాలా కూడా తీసుకున్నాను. చెక్క, లవంగాలు, మొగ్గ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా తీసుకొని ఇప్పుడు ఎలా చేసుకుంటున్నానో చూద్దాం. చూడండి, ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అంటే క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను అందుకని చెప్పి కొంచెం నూనె ఎక్కువ వేసాను. అంటే అందరూ వచ్చారు కదా, మా అబ్బాయి ఫ్రెండ్స్, అమ్మాయి ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, ఇంట్లో మేము ఉన్నాము, అందుకని చెప్పి ఎక్కువ క్వాంటిటీ కావాలి కదా, అందుకని కొంచెం పెద్ద గిన్నె తీసుకొని కొంచెం అందులో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది కదా క్వాంటిటీ ఎక్కువ అనేసరికి, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను. దానిలో ఒక నాలుగు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను అనమాట. అది అచ్చగా నూనె అయితే అంత టేస్ట్ రాదు, నెయ్యి కూడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా మీరు బిర్యానీలు చేసేటప్పుడు అచ్చగా నూనెతో కాకుండా కొంచెం నెయ్యితో కూడా, నెయ్యి కూడా కలుపుకోండి. కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా నెయ్యి అనేది హెల్త్కి చాలా మంచిది. అలాంటప్పుడు అంటే అచ్చగా నెయ్యితో చేసుకున్నా కూడా అంతగా ఉండదు, కొంచెం అది కొంచెం ఇది వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి నెయ్యి కొంచెం, అది నూనె నెయ్యి రెండు కొంచెం కాలిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. చెక్క, లవంగాలు, మొగ్గ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా యాలకులు, బిర్యానీ ఆకు. దీనిలో ఇది కొంచెం వేగిన తర్వాత పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాను చూడండి, తొందరగా వేగటానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత చూడండి కొంచెం బాగా ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఇంకొంచెం ఫ్రై అయినాయి. ఇలా కొంచెం ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి, అలా వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి దీనిలోకి పసుపు, అలాగే కారం, అది మన రుచి తగ్గట్లుగా ఎవరు ఎంత కారం తింటారని దానికి తగ్గట్లుగా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్లో కొంచెం ఆ మసాలా ఇలా కలిస్తే తర్వాత అన్నంలో బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు దీనిలో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ ఆయిల్లోనే కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని దీనికి నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. అంటే మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు, బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చు. నేను ఒక అరగంట ముందుగా బియ్యం నానబెట్టుకున్నాను. వీటిలోకి ముందుగానే రైస్ వేసుకున్నాను, నేను వాటర్ పోయట్లేదు ఫస్ట్. ఎందుకంటే అంత అన్నం పొడి పొడిగా రావాలంటే మనం ముందుగా ఇలా వేసేసుకుంటే కొంచెం ఆ నూనెలో ఇవన్నీ వేగినాయి కదా, వాటిలోనే బియ్యం కూడా కొంచెం ఆ వాటర్ లోపల మనం కడిగినప్పుడు కొంచెం వాటర్ తడి ఏదన్నా ఉన్నా కూడా ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే, ఆ నూనెలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి అది మెతుకు మెతుకు అంటుకోకుండా చక్కగా పొడి పొడిగా బాగా వస్తుంది. నీళ్ళు కరెక్ట్గా పోసుకుంటే చాలా చక్కగా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇలా కొంచెం అలా ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసేసుకుంటే కలుపుకోవాలి. వాటర్ పోయేదాకా ఆ ఆయిల్లోనే ఆ మసాలాలోనే దాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఈ బిర్యానీలకి అన్నిటికీ కూడా నీళ్ళు వేడి చేసుకుంటాను అనమాట. వేడి చేస్తే తొందరగాను అవుతుంది. అలాగే ఈ ఆయిల్లో ఈ బియ్యం వేసిన తర్వాత ఆ నీళ్ళు వేడి నీళ్ళు పోస్తే చక్కగా పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. అవి నీళ్ళు ఎక్కువగా పోయకుండా కరెక్ట్గా పోసుకుంటే అది నీట్గా చక్కగా వస్తుంది. ఇప్పుడు మిగతా అన్నాన్ని మొత్తానికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. చూసారా అది ఎంత చక్కగా కలర్ చాలా బాగుంది చూసారా.
Since that is a problem, since they're starting from
ఇలా వేసుకొని దీన్ని మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు హైలోనే ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
gather the data, I'll check with and I will
ఇలా ఉడికిన తర్వాత చూడండి ఇంకా నీరు ఉంది చాలా.
also have inputs of people who are working until
ఊరికే ఒకసారి పైకి కిందకి మరీ ఎక్కువగా కదపకూడదు. ఎక్కువ కదిపితే ఆ అన్నం మెతుకులు చిదిరిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం నిదానంగా, అందుకే నేను చాలా స్లోగా కలుపుతున్నాను చూడండి. చాలా నిదానంగా కలుపుకోవాలి. అప్పుడు మెతుకు ఇరిగిపోకుండా చక్కగా వస్తుంది. బాస్మతి రైస్ కదా, పొడుగ్గా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను, తర్వాత ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఈ బాస్మతి రైస్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేయడానికి సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. అందరూ రెడీగా కూర్చొని ఉన్నారనమాట. ఇప్పుడు నేను వడ్డించడానికి రెడీ అవుతా. చూడండి అందరు కూర్చొని తింటున్నారు. ఇందులో నేను కుర్మాలు చేశాను అన్నాను కదా, బటర్ పన్నీర్ మసాలా అలాగే చికెన్ మసాలా కూడా చేశాను. అది ఈరోజు చూపించట్లేదు, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది మరి, అందుకని చెప్పి అవి రెండు తర్వాత చూపిస్తాను. చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు, మా అమ్మాయి ఇంకో అమ్మాయి ఇంకా పక్కన కూర్చున్నారు. ఎన్ని ఐటమ్స్ చేశానో చూసారా. పన్నీర్ బటర్ మసాలా, అలాగే చికెన్ కుర్మా, ఇంకా పక్కన మా ప్లూటో చూడండి. ఆ వాసనలకి మా ప్లూటో వచ్చి అక్కడ కూర్చొని వీళ్ళందరినీ ఫ్రెండ్స్ని చేసేసుకుంది. తనకి ఆ వాసనలకి టెంప్ట్ అయిపోయి తను కూడా అక్కడ కూర్చొని చూస్తూ ఉంది.
ఇగో వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చున్నారండి, మా అమ్మాయిని ఇంకో అమ్మాయి ఇక్కడ కూర్చొని వాళ్ళు ఇక్కడ తింటున్నారు. అక్కడ ప్లేస్ డైనింగ్ టేబుల్ ప్లేస్ సరిపోలేదని పక్కన కూర్చొని తింటా ఉన్నారు. ఇవి నెక్స్ట్ వీడియోలో పెడతాను. బటర్ పన్నీర్ మసాలా, ఇంకోటి చికెన్. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చాలా. పెరుగు పెరుగు చట్నీ చేశాను, అలాగే పన్నీర్ కుర్మా, ఇంకా చికెన్ కుర్మా. అందరికీ ఇలా సర్వ్ చేసుకొని ఒక పక్కన సలాడు అందరు తింటూ ఉన్నారు. పక్కన నేను వడ్డిస్తూ ఉన్నాను, వడ్డిస్తూ వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.